నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. వికారాబాద్ జిల్లాలో చాలా దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. తన ప్రేమకు అడ్డొస్తున్నారు అని చెప్పేసి తల్లిదండ్రులనే ఒక కూతురు పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చి మరీ చంపడం జరిగింది. అసలు ఏం జరిగింది అనేది మనం ఒక్కసారి మాట్లాడుకున్నట్లయితే, నక్కల సురేఖ అనే అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయితో పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడిన తర్వాత తనని లవ్ చేస్తున్నాను అని చెప్పేసి, అంటే ఊకే ఒక కాల్స్లో కానివ్వండి, మెసేజెస్లో కానివ్వండి ఎక్కువగా ఉండడం వల్ల తల్లిదండ్రులు అవన్నీ క్వశ్చన్ చేశారు. ఎవరితో మాట్లాడుతున్నావు, ఎందుకని ఊరికే ఫోన్లో ఉంటున్నావు అని చెప్పేసి క్వశ్చన్ చేశారు. చేసిన వెంటనే నేను ఈ అబ్బాయిని లవ్ చేస్తున్నాను, నాకు ఇన్స్టాలో పరిచయం అయ్యారు, నేను ఇతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి తల్లిదండ్రులకు ఆ అమ్మాయి చెప్పింది. చెప్పిన నేపథ్యంలో ఇంత కష్టపడి చదివిపించేసి కూతురికి ఎలాంటి సంబంధం ఇచ్చి పెళ్లి చేయాలి అనేది వాళ్ళకు ఒక అంచనా ఉంటుంది. కాబట్టి ఇన్స్టాగ్రామ్లో పరిచయాలన్నీ కూడా కరెక్ట్గా ఉండట్లేదు, దయచేసి ఈ పెళ్లికి మేము ఒప్పుకోము అని చెప్పిన కర్మానికి వారిని ఇక ఉండకుండా చేసేస్తే నేను అతన్నే పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఆవిడ ఒక ఇంజెక్షన్, అతను ట్రైనింగ్ పీరియడ్లో సిస్టర్గా వర్క్ చేస్తుంది, అంటే నర్సుగా ఒక ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆవిడ వర్క్ చేస్తుంది. ఆ వర్క్ చేస్తున్నప్పుడు డాక్టర్ ఒకసారి ఒక ట్రైనింగ్లో ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అన్నట్టు, ఈ యొక్క ఇంజెక్షన్ అనేది ఎక్కువ డోసేజ్ ఇవ్వడం వల్ల వ్యక్తి మరణిస్తాడు అని చెప్పేసి చెప్పింది. ఆ అమ్మాయికి గుర్తుండి ఆ యొక్క ఇంజెక్షన్ను తీసుకొచ్చేసి తల్లిదండ్రులకు ఇచ్చి మరీ చంపడం జరిగింది. చంపి తర్వాత వాళ్ళ అన్నకు ఫోన్ చేసి నేను ఇలా చేశాను అని చెప్పేసి చెప్పడం, వాళ్ళ అన్నయ్య పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, పోలీసులు వచ్చిన తర్వాత కూడా సురేఖ వారి యొక్క ప్రాథమిక విచారణలో ఒప్పుకోవడం, ఇదంతా జరిగింది. ఇప్పుడు తల్లిదండ్రుల యొక్క ప్రమేయం లేకుండా వారిని నమ్మించి మరి, అంటే వారికి ఒక ఇంజెక్షన్ ఇచ్చి, అంటే ఇది బలానికో లేకపోతే యాక్టివ్గా ఉండడానికో లేకపోతే ఇంకేదానికో చెప్పేసి ఆరోగ్యం మంచిగా ఉండాలి అని చెప్పేసి నమ్మించి మరి వారికి పాయిజన్ ఇంజెక్షన్స్ ఇచ్చి మరి చంపేసింది. కాబట్టి దానికి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో ఆ అబ్బాయి యొక్క పాత్ర కూడా ఎంత ఉంది, ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులను చంపేస్తే మన పెళ్లికి అడ్డు ఉండకుండా ఉంటుంది అని చెప్పేసి ఏమన్నా చెప్పడం జరిగిందా, ఇవన్నీ కూడా ఈ యొక్క దర్యాప్తులో పూర్తిగా రావడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈ అమ్మాయిని పోలీసులు అదుపులోకి తీసేసుకొని కోర్టులో ప్రజెంట్ చేస్తారు. చేసిన తర్వాత రిమాండ్కి అయితే పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ స్వయంగా నా తల్లిదండ్రులను నేనే చంపాను అని చెప్పేసి ఆవిడ ఒప్పుకున్నారు కూడా, సురేఖ అనే అమ్మాయి ఒప్పుకుంది. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క అబ్బాయి పాత్ర ఎంత ఉంది అనేది కూడా చెప్తారు, చూస్తారు అన్నట్టు. వారి యొక్క చాటింగ్ కానివ్వండి, కాల్స్ కన్వర్జేషన్ కానివ్వండి, దాంతోపాటు ఈఎంఐ ప్లస్ ఆ అబ్బాయిని పిలిచి ఎంక్వైరీ చేయడం కానివ్వండి, ఇదంతా జరుగుతుంది. ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, తల్లిదండ్రులు ఒక బిడ్డను కన్న తర్వాత వారి యొక్క బాగోగులు చూసుకోవడంలో వారు ఎన్నో సాక్రిఫైజులు చేస్తూ వస్తూ ఉంటారు. ఆ సమయంలో ఇప్పుడు ఆవిడ్ని ఒక నర్సుగా చదివించడానికి కూడా తల్లిదండ్రులు కష్టపడే ఉంటారు. అంటే కూతురు ఇలా సెటిల్ అయితే మంచిగా ఉంటుంది, ఒక మంచి సంబంధం వస్తుంది, మాలా కాకుండా తన జీవితంలో మంచిగా హ్యాపీగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఆలోచన విధానం వారిది ఆ విధంగా ఉంటుంది. నేను ఎవరినో లవ్ చేశాను అని చెప్పేసి అనగానే తీసుకొచ్చి గబాల్నా చేయరు. వారికి ఒక నమ్మకం క్రియేట్ చేయాలి. ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు, అదేవిధంగా ఆ అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ అబ్బాయి నిజంగానే బాగా చూసుకుంటాడా లేదా అనేది తల్లిదండ్రులకు ఒక నమ్మకాన్ని గనక క్రియేట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఈ జనరేషన్లో మాత్రం తల్లిదండ్రులు లవ్ మ్యారేజెస్కి నో అనేది చెప్పడం అనేది చాలా తక్కువగా చూస్తున్నాం. ఎక్కడో కొన్ని కొన్ని ప్లేసులలో మాత్రం నో చెప్పారనుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఒక పాపో బాబో పుట్టిన తర్వాత మళ్ళీ తల్లిదండ్రులతో కలవడము, వారితో మళ్ళీ కంటిన్యూగా రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడము, ఇదంతా కూడా జరుగుతూ వస్తుంది. కానీ చంపాలి అన్న ఉద్దేశం అయితే ఎప్పుడూ కూడా మంచి సరైన నిర్ణయం కాదు అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. దాంతోపాటు ఒకవేళ మీరు గనక ఇంత కష్టపడి పెంచి వారి యొక్క ప్రేమను మర్చిపోయి మరి ఎవరో 4 రోజులు పరిచయమైన వ్యక్తి కోసము తల్లిదండ్రులను చంపేస్తే ఇప్పుడు మీరు ఎవరు నష్టపోయారు? ఆ అబ్బాయి ఇంకా తప్పించుకున్నట్టే, ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్తో హ్యాపీగా ఉంటాడు. మీ పేరెంట్స్ ఎక్కడ లేరుగా, పోనీ మాట్లాడదామన్నా కనిపిస్తారా? లేరు. బాధ చెప్పుకుందామంటే వినడానికి రెడీగా ఉన్నారా? లేరు. కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పేది, సూచించేది ఏంటంటే, ఎప్పుడైనా సరే మీరు గనక ఒక వ్యక్తి ఈ పార్ట్నర్ నాకు సరిపోతారు అని చెప్పేసి అనుకున్నప్పుడు తల్లిదండ్రులకు క్రియేట్ చేయాల్సింది నమ్మకం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కూతురు వారి దగ్గరికి వెళ్తే సేఫ్గా మా దగ్గర ఏ విధంగా అయితే ఉంటుందో అక్కడ అదే విధంగా ఉంటుంది అని చెప్పేసి అన్న నమ్మకాన్ని క్రియేట్ చేస్తే ఖచ్చితంగా వారితోటే ఇచ్చి పెళ్లి చేసే అవకాశం ఉంటుంది. లేదు అనుకున్న నేపథ్యంలో చంపాల్సిన అవసరం లేదే. మీరు మేజర్స్, ఇద్దరు మేజర్స్ అనుకోండి, హ్యాపీగా బయటికి వెళ్ళేసి మా ఇష్టపూర్వకంగా మేము లైఫ్ని లీడ్ చేయొచ్చు, అదేవిధంగా మేమిద్దరం ఇష్టపడుతున్నాము, మీరు పెళ్లికి ఒప్పుకోవట్లేదు కాబట్టి మేము కలిసి జీవించాలని పెళ్లి చేసుకున్నాము అని చెప్పేసి వారిని ఒప్పించే ప్రయత్నంగానే పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకున్న తర్వాత కొంతమంది ఒప్పుకుంటారు, లేదు పిల్లలు పుట్టిన తర్వాత కొంతమంది ఒప్పుకుంటారు, ఇలాంటిది ఉంటుంది. కానీ దీనికి చావే అంటే కొంతమంది చచ్చిపోవడం, అదేవిధంగా ఇలాంటి చంపడం అనేవి పరిష్కారాలు మాత్రం కాదు. దయచేసి నేను ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి సూచించేది ఏంటంటే, సురేఖ లాగా మాత్రం ఎవ్వరూ ఆలోచించకూడదు అనేది నా యొక్క ఒపీనియన్. అంతే, చాలామంది తల్లిదండ్రులు ఎంతో కష్టపడతారు, ఆ పొజిషన్ దాకా తీసుకొచ్చారు, ఇంకా పెళ్లి సంబంధాలు చూసి చేయాలి అనుకున్న సమయంలో వారిద్దరిని అంటే వారు ఏ రకంగా చెప్పారు, లైఫ్లు స్పాయిల్ అవుతాయని చెప్తారు. అంటే ఇప్పుడు ఇన్స్టా పరిచయాలు ఏ రకంగా ఉంటున్నాయి, అసలు ఎక్కడికి తీసుకెళ్తారో తెలియదు, ఎన్ని రోజులు వాళ్ళు వారి దగ్గర పెట్టుకుంటారో తెలియదు, తర్వాత రోడ్డు మీదకి వదిలేస్తే మళ్ళీ తల్లిదండ్రులను వెతుక్కుంటూ వెనక్కి రావాల్సి వస్తుంది. ఏదో ఒక బాధలో మాత్రమే పిల్లల్ని ఉంచాల్సిన పరిస్థితి వస్తుంది అని కారణంగా ఇప్పుడు బాధ పెట్టినా పర్వాలేదు, కానీ ఫ్యూచర్లో మంచి హ్యాపీ లైఫ్ ఇవ్వాలన్న థాట్లోనే పేరెంట్స్ ఉంటారు. కాబట్టి వారి యొక్క నిర్ణయాన్ని మీరు నచ్చకపోతే మీరు ఒప్పించే ప్రయత్నం చేయండి, లేదు అనుకుంటే వారి యొక్క నిర్ణయం మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అంతే తప్పించి తల్లిదండ్రులనే చంపే అంత దుర్మార్గానికి మాత్రం పాల్పడొద్దనేది నేను ఈ వీడియోలో చాలా గట్టిగా చెప్పడం జరుగుతుంది. ఎంత అసలు అంటే తల్లిదండ్రులు అంటే చాలా మంది దేవుళ్ళలాగా కొలుస్తూ ఉంటారు, అంటే పేరెంట్స్ చెప్పిందని. ఈ రోజుల్లో ఈ జనరేషన్ వాళ్ళకు మాత్రము తల్లిదండ్రుల యొక్క వాల్యూ తెలియట్లేదు. కానీ బేసిక్గా 5-6 జనరేషన్స్ బ్యాక్ వెళ్ళినట్లయితే పేరెంట్స్ లేని వాళ్ళను ప్రతి ఒక్కరిని అడిగితే తల్లిదండ్రులు ఉంటే ఎంత బాగుండేది, ఏదైనా షేర్ చేసుకోవడానికైనా, ఏదైనా ఖచ్చితంగా ఏదైనా కష్టంలో కానీ, బాధలో కానీ, సుఖంలో కానీ, దేంట్లోనైనా సంతోషంలో కానీ తల్లిదండ్రుల యొక్క పాత్ర ఎంత ఇంపార్టెంట్ అనేది ఎవరికి మిస్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. దయచేసి పేరెంట్స్ కనుక లవ్ మ్యారేజెస్కి ఒప్పుకోకపోతే ఒప్పించే ప్రయత్నం చేయండి, నమ్మకాన్ని క్రియేట్ చేయండి, పెళ్లి చేసుకోవడానికి అడుగు వేయండి. లేదంటే వారు ఒప్పుకునేంత వరకు మీరు వెయిట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానే కానీ ఇలా మీకు నాలెడ్జ్ ఉంది కదా అని చెప్పేసి వారిచ్చిన భిక్షనే, యాక్చువల్గా వారు చదివించారు కాబట్టి ఆవిడ ఒక ప్రైవేట్ హాస్పిటల్లో సిస్టర్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఆవిడకు ఇంజక్షన్ ఇస్తే వారు చనిపోతారు అన్నది కూడా వారిచ్చిన నాలెడ్జ్ వల్లనే రావడం జరిగింది. అదే నాలెడ్జ్ తోటి ఆవిడ తల్లిదండ్రులనే లేకుండా చేసింది అని అంటే ఎంత దుర్మార్గంగా కూతుర్ని కన్నారు అని చెప్పేసి తల్లిదండ్రులు బ్రతికుంటే మాత్రం, ఒకవేళ ప్రాణాలతో ఆ ఇంజక్షన్ నుంచి బయటపడి ఉంటే మాత్రం ఎంత బాధపడేవారో ఒక్కసారి మనం ఆలోచించవచ్చు. కాబట్టి రిలేషన్షిప్స్ అన్నీ కూడా ఈ మధ్య కాలంలో ఎవరో థర్డ్ పర్సన్ కోసం అని చెప్పేసి చాలా విచ్ఛిన్నాలు చేసేసుకొని ఇష్టానుసారంగా కుటుంబ సభ్యుల్నే కాదనుకొని రోడ్డు మీద పడేసి, లేదంటే వారిని చంపడము, చచ్చిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఇన్స్టా పరిచయాల కోసం కుటుంబ సభ్యులను లేకుండా చేసుకోకూడదని నేను ఈ వీడియోలో హెచ్చరిస్తున్నాను. ఈ మధ్య కాలంలో చిన్నపిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు సైబర్ క్రిమినల్స్. ఏ విధంగా అంటే గతంలో ఎలా ఉండేది, వృద్ధులను, ఒంటరిగా ఉన్న మహిళలను, అదేవిధంగా పెళ్లి కాని యువకులను, ఉద్యోగం కోసం వెతుకుతున్న వారిని, వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ వారి దగ్గర నుంచి డబ్బులు దోచుకునేవారు కదా. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చిన్నపిల్లలు తల్లిదండ్రుల దగ్గర నుంచి ఫోన్లు తీసేసుకొని ఎక్కువగా వారి చేతిలో ఉంటుంది గేమ్స్ అనో, లేకపోతే ఇంకేదో యాప్స్ అనో, ఇంకేదేదో ఓపెన్ చేస్తూ ఉంటారు కదా. మీ పిల్లలు మీకు తెలియకుండానే పోర్న్ సైట్స్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. మీకు సంబంధించిన ఐపీ అడ్రస్, అదేవిధంగా ఫోన్ నెంబర్ మా దగ్గర ఉంది. మీ పిల్లల మీద క్రిమినల్ కేసులు ఫైల్ అవ్వడం జరిగింది. ఈ సెక్షన్స్ అని చెప్పేసి ఏవో సెక్షన్స్ చెప్పేసి తల్లిదండ్రులను భయాందోళనకు గురి చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ మెయిల్కి కూడా ఒక ఈమెయిల్ పంపించడము, దాంతోపాటు వారికి ఫోన్ చేసి ఇంటిమేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దాంతో తల్లిదండ్రులు భయపడిపోయి అయ్యో మేము ఏం చేయలేదండి, పిల్లలకు తెలియదు కదా, ఏదో అనుకొని ఏదో సైట్ని నొక్కడం జరిగింది, కొంచెం మాకు హెల్ప్ చేయండి అని చెప్పేసి అడిగితే, సరే మీరు మేము ఒక అమౌంట్ చెప్తాము, ఆ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయండి అకౌంట్కి, దానివల్ల మేము ఈ యొక్క పిల్లోడి మీద మేము కేసు అనేది ఫైల్ చేయకుండా జాగ్రత్త పడతాము అని చెప్పేసి చెప్పడంతో వారు ఎప్పుడైతే అడిగిన వెంటనే ఒక లింక్ పెడతారు, ఆ లింక్ నుంచి మీరు ఖచ్చితంగా పేమెంట్ చేయాలి అనగానే వాళ్ళు లింక్ ఓపెన్ చేశారనుకోండి, ఆ అమౌంట్తో పాటు ఇంకా అకౌంట్లో ఎంత అమౌంట్ ఉందో అంత అమౌంట్ కూడా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా సైబర్ సైబర్ క్రిమినల్స్ అనేవాళ్ళు పిల్లల పేరును ఉపయోగించుకొని వారి మీద కేసులు అవుతున్నాయని చెప్పేసి అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ దోచుకుంటూ ఉన్నారు. కొత్తగా మార్కెట్లో ఈ యొక్క సైబర్ క్రిమినల్స్ యొక్క చర్యలు జరుగుతున్నాయి కాబట్టి మీరు అందరూ అలర్ట్గా ఉండండి. ఎందుకు చెప్తున్నానంటే పోలీస్ అధికారులు కానివ్వండి, అంతేకాకుండా కస్టమ్స్ అధికారులు కానివ్వండి, ఇకపోతే ఎవరైతే సైబర్ క్రిమినల్స్ను పట్టుకోవడానికి సైబర్ పోలీసు అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నా సరే ఏదో ఒక సందర్భంలో వారు కొత్త కొత్త విధానాలను ఎంచుకొని మనల్ని టార్గెట్ చేస్తూ మన దగ్గర ఉన్న అకౌంట్లో ఉన్న డబ్బునైతే దోచుకోవడానికి అన్ని రకాల ప్లాన్లు చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు చిన్నపిల్లలు అనగానే వెంటనే అరెస్ట్ చేస్తాము, వారిని తీసుకెళ్తాము, జైల్లో పెడతాము, వారిని ఇంకా రక్షించలేరు, ఎందుకంటే పోర్న్ సైట్స్ మన దగ్గర చూడకూడదు, చూస్తే ఇంత క్రిమినల్ కేసు, ఇంత పనిష్మెంట్ ఉంటుంది, వారు అసలు ఇంకా జీవితంలో కూడా బయటికి రాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే ఇంత చిన్న వయసులో వారి మైండ్ సెట్ ఈ విధంగా ఉంది అని చెప్పేసి తల్లిదండ్రులను భయపెట్టేసరికి ఏమవుతుంది అని అంటే వాళ్ళు భయానికి ఎక్కువ గురైపోయి ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి వెంటనే పోలీస్ అధికారులు కూడా దానికి చెప్తూ ఉన్నారు. ఏమని అంటే మీరు ఎలాంటి కేసులు పెడతామన్నా, అదేవిధంగా కొన్ని సెక్షన్స్ చెప్పినా, ఫోన్ నెంబర్ మా దగ్గర ఉంది, అదేవిధంగా మీ ఐపీ అడ్రస్ మా దగ్గర ఉంది అని చెప్పేసి మిమ్మల్ని భయాందోళనలకు గురి చేసినా సరే ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎలాంటి సమాచారం ఇవ్వద్దు, దాంతోపాటు భయపడకుండా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా అందించండి అని చెప్పేసి అలర్ట్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్లేసులలో ఎలా ఉంటుంది, పిల్లల మీద కేసులు అనేసరికి కంగారు పడిపోతున్న తల్లిదండ్రులు మాత్రం డబ్బులు ఇద్దాము అన్న నేపంతో వారు సైట్ను ఓపెన్ చేయడము, ఇమీడియట్గా అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా పోగొట్టుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మధ్య కాలంలో పిల్లలను టార్గెట్ చేస్తున్న సైబర్ క్రిమినల్స్ను పోలీసులు పట్టుకోవడానికి చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నారు. పేర్లు కూడా యూజ్ చేసేసి, అంటే పలానా పేరుతోటి ఇలా లాగిన్ అయ్యింది, తర్వాత వాళ్ళు ఇగో ఈ సైట్స్ చూశారు, ఈ సైట్ చూశారు, మీరు ఎందుకని చూస్తున్నారు, మీరు ఎంకరేజ్ చేస్తున్నారా, మీరు చూస్తున్నారా, మీరు చూడడం వల్లనే పిల్లలు చూస్తున్నారు అని చెప్పేసి వారిని ఫోన్లో చాలా వరకు దబాయించడం, భయపడడము ఇలాంటివన్నీ చేయడం వల్ల అరే పోలీసులు ఫోన్ చేసి ఇలా మాట్లాడుతున్నారేంటి, కేసులు ఫైల్ అవుతున్నాయా, ఈ సెక్షన్స్ దేనికి వస్తాయి అని చెప్పేసి అడగడము, ఎన్ని సంవత్సరాల పాటు జైలు శిక్ష ఉంటుందని చెప్పడము, అంతేకాకుండా మేము అక్కడికి రాలేని పక్షంలో మా అక్కడ టీం ఉంటుంది, ఆ టీం వచ్చేసి మీ పిల్లోని అదుపులోకి తీసేసుకొని కోర్టులో ప్రజెంట్ చేసి వెంటనే జైలుకు పంపించడం జరుగుతుంది అని చెప్పేసి ఇలా భయపెట్టడంతో వాళ్ళు వెంటనే ఇమీడియట్గా వారికి అమౌంట్ అనేది పంపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ దయచేసి ఏంటంటే ఇదంతా కూడా సైబర్ క్రిమినల్స్ చేస్తున్న పన్నాగం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉచ్చులో పడకూడదని చెప్పేసి నేను ఈ వీడియో త్రూ చెప్పడం జరుగుతుంది. దయచేసి అలర్ట్గా ఉండండి. మీ యొక్క పిల్లలు పోర్న్ వీడియోస్ చూశారు, పోర్న్ సైట్స్ ఓపెన్ చేశారు అని చెప్పేసి కనుక మీకు ఏదైనా కాల్ వచ్చినా లేదంటే మెయిల్ వచ్చినా సరే దాన్ని ఇగ్నోర్ చేయండి. దాంతోపాటు దాన్ని తీసుకెళ్లి దగ్గరలోని పోలీస్ స్టేషన్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వారు నిఘా పెట్టడం అనేది జరుగుతుంది. దాన్ని వెంటనే ఏదైతే సైబర్ క్రైమ్ పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. వారు కూడా దానిపైన చర్యలు తీసుకోవడానికి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక మీదట ఎవరికైనా ఏదైనా నెంబర్ నుంచి కాల్ వచ్చి మీ పిల్లల కోసం ఇలాంటివి చెప్పే ప్రయత్నం చేస్తే మాకు తెలుసు, మేము ఆల్రెడీ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, మీరు ఫేక్ అని చెప్పేసి మాట్లాడి దబాయించే ప్రయత్నమే చేయండి, కానీ భయపడడం మాత్రం చెయ్యొద్దు అనేది నేను ఈ వీడియోలో హెచ్చరిస్తున్నాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.